ఓం సాయిరామ్. పితృపక్షాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? బ్రాహ్మణులకి స్వయంపాకం ఎందుకు ఇవ్వాలి? అసలు పితృపక్షాలు ఎందుకు చేసుకోవాలి అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ 7వ తేదీ నుంచి పితృపక్షాలు ప్రారంభమయ్యాయి. అంతేకాకుండా ఈ పితృపక్షాల సమయంలో ముఖ్యమైన రెండు ఖగోళ ఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. సుమారు 100 ఏళ్ల తర్వాత ఈ ఘటన జరుగుతున్నట్లు చెబుతున్నారు. అదేమిటంటే ఈ ఏడాది పితృపక్షాలు గ్రహణంతో ప్రారంభమై గ్రహణంతోనే ముగియనున్నాయి. అంటే సెప్టెంబర్ 7వ తేదీ చంద్రగ్రహణం 2025తో ప్రారంభమై సెప్టెంబర్ 21వ తేదీన సంభవించబోయే సూర్యగ్రహణం 2025తో ముగియబోతున్నాయి. పితృపక్షంలో పితృదేవతలను ఆరాధించడానికి గల కారణాలు తెలుసుకుందాం. పూర్వీకులకు రుణపడి ఉంటాము. జీవితం పొందడానికి పూర్వీకులే మూలం కాబట్టి వారికి కృతజ్ఞతలు చెప్పే వారి రుణం తీర్చుకోవడమే ఈ ఆరాధన ముఖ్య ఉద్దేశం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆశీర్వాదాలు పొందడం. పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడం ద్వారా వారి దీవెనలు లభించి జీవితంలో ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం వంటివి కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పితృలోకంలో శాంతి. మరణించిన పితృదేవతల ఆత్మలకు ఈ పక్షంలో చేసే శ్రాద్ధ కర్మలు, తర్పణాలు శాంతిని చేకూర్చి వారు మోక్షం పొందడానికి తోడ్పడతాయని నమ్ముతారు. నైవేద్యాల స్వీకరణ. పూర్వీకుల ఆత్మలు వారి సంతానం నుండి నైవేద్యాలను స్వీకరించడానికి ఈ సమయంలో భూమిపైకి వస్తాయని విశ్వసిస్తారు. అన్ని ఆత్మలకు సహాయం. పిల్లలు లేనివారు లేదా ఇతర కారణాల వల్ల తమ పూర్వీకుల నుండి ప్రసాదం పొందలేని వారు ఇతరులు సమర్పించిన నైవేద్యాలను సంతోషంగా స్వీకరిస్తారని, కాబట్టి ఈ దానం అందరికీ ప్రయోజనకరంగా ఉంటుందని నమ్ముతారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. బ్రాహ్మణులకి స్వయంపాకం ఎందుకు ఇవ్వాలి? స్వయంపాకం ఈక్వల్ టు స్వయం ప్లస్ పాకం ఈక్వల్ టు సొంతంగా వండుకొని తినుటకు కావలసిన వంట సామగ్రి. ఒకరి ఇంట్లో వారి కుటుంబానికి ఒకసారి వంటకు కావలసిన బియ్యము, కూరగాయలు, పప్పులు, ఉప్పులు, చింతపండు, మసాలా దినుసులు, నెయ్యి మొదలైన వాటిని ఇవ్వడాన్నే స్వయంపాకం అని అంటారు. గొప్ప తపస్సంపన్నులకు ఇస్తే వారు దీవెనలిస్తారు అనేది సాంప్రదాయం. వేరే కులాల వివాహాది శుభకార్యాలలో బ్రాహ్మణులొచ్చి భోజనం చేయరు కాబట్టి వారికి భోజనానికి కావలసిన సామగ్రి ఇస్తారు. వారెందుకు పూర్వం వచ్చి పంక్తిలో భోజనం చేసేవారు కాదంటే కొంతమంది బ్రాహ్మణులు పూజ, జపము, తపము ఎక్కువగా చేసుకునేవారు మరియు మడి కట్టుకునే వంటలు చేసుకునే వాళ్ళు. బ్రాహ్మణుల సహపంక్తిలో కూడా కొంతమంది నిష్ఠాగరిష్ఠులు వచ్చేవాళ్ళు కాదు. కాబట్టి అలాంటి వారికి మిగతా బ్రాహ్మణులు కూడా స్వయం పాకాలు పంపించేవారు. ఆ తర్వాత అది ఆచారంగా తయారయ్యింది. ఇతర దానాలు. జలదానం. పితృదేవతల దాహం తీర్చడానికి నీటిని దానం చేయాలి. దీనికోసం పేదల కోసం మట్టి కుండలు లేదా వాటర్ కంటైనర్లు ఇవ్వడం మంచిది. మందులు లేదా వైద్య పరికరాలు. పేదలకు అవసరమైన మందులు, వైద్య పరికరాలు దానం చేయవచ్చు. అన్నదానం. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం అత్యుత్తమైనది. ఇది పితృదేవతల ఆత్మలకు శాంతిని చేకూరుస్తుందని భావిస్తారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు దానం చేయాలి? పితృపక్షంలో చేసే దానాలు ఆర్థిక ఇబ్బందులను తొలగించి కుటుంబంలో ప్రశాంతతను కలిగిస్తాయి. ఈ దానాలు పితృదేవతల ఆశీర్వాదాలను అందిస్తాయి. ధాన్యాలు, బెల్లం వంటివి దానం చేయడం ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుందని నమ్మకం. నెయ్యి దానం చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకే మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.